Welcome to TEL MEDIA. నేను మీ కరుణాకర్. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో టిపిసిసి సభ్యులు ex PACS చైర్మన్ ఆమనగల్ మైసిగండి ex MPTC ఆయిల్ల శ్రీనివాస్ గౌడ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ వారి సౌజన్యంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఆమన్గల్ మార్కెట్ కమిటీ చైర్మన్ యాటా గీతా నరసింహ గారు, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు, బాలాజీ సింగ్ గారు, వివిధ మండలాల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దినం జరుపుకుంటున్నటువంటి పిసిసి సభ్యులు మా అందరి అభిమాన నాయకుడు శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా కడ్తాల్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది లయన్స్ క్లబ్ సహకారంతో. సో ఇలాంటి రక్తదాన శిబిరాలు మరెన్నో నిర్వహించాలని, అలాగే ఈ రక్తదానం అనేది రేపు రేపు ఎంతో ఉపయోగకరమో ఈరోజు అందరికీ తెలియపరుస్తూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో చేయాలని, అలాగే మాకెంతో స్ఫూర్తిదాయకంగా అన్న చాలా సీనియర్ నాయకులు, అన్నను మేము స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మన మరెన్నో నిర్వహించాలని మేమందరం భావిస్తున్నాం. అలాగే ఈ ఈసారి ఎవరైతే యాభై ఐదు మంది రక్తదానం ఇచ్చారో వచ్చే ఏడాదికి ఇది ఐదు వందల మందిగా మారాలని చెప్పి మేమందరం ఈసారి ఇది స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా వచ్చే ఏడు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలి. మరొకసారి సీనాన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలి. దాంతోపాటు ఈరోజు యువజన కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు దళపతి గౌడ్ గారి జన్మదినం కూడా ఈ రెండు జన్మదినాలు కలిపి వచ్చే ఏడు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేస్తాం.
సీనన్న సీనన్న జన్మదినం సందర్భంగా నాకు బ్లడ్ ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు సీనన్నకు మరోసారి హ్యాపీ బర్త్డే అనే. సో ఈరోజు యాక్చువల్గా సీనన్న ప్లాన్ లేకున్నా కానీ ఈరోజు ఒక ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ని బ్లడ్ డొనేట్ చేయించిండు. అదే ప్లాన్ తోటి అయితే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్తో చేయించేవాడు. నెక్స్ట్ బర్త్డేకి అన్నది మాడుగుల మండలంలో గ్రాండ్గా బర్త్డే చేసి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ని బ్లడ్ డొనేట్ చేస్తా అని చెప్తుండు. Thank you అన్న.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా కడ్తాల్ మండల కేంద్రంలో లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ ఎన్ఐసి నాయకులు కార్యకర్తలందరూ కూడా కలిసి ఇక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసి, రక్తదానం అనేది ప్రాణ ప్రాణదానం కాబట్టి ఆపద సమయంలో రక్తము చాలా అవసరం కాబట్టి యువత అందరూ కూడా ఈరోజు ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చి దీన్ని ప్రారంభించి, ఎమ్మెల్యే గారికి ఎన్ని పనులున్నా కానీ మంచి కార్యక్రమం అని చెప్పేసి ఈరోజు కడ్తాల్ మండల కేంద్రానికి వచ్చేసి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం ప్రారంభించి ఇక్కడ నా బర్త్డే వేడుకల్లో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే గారికి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీతో పాటు వివిధ పార్టీల నాయకులు కూడా నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఈ రక్తదాన కార్యక్రమంతో పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరిగింది. రాబో రోజులలో ఈ రక్తదానంతో పాటు వివిధ దానాలతో పాటు చెట్లు మొక్కలు నాటి కూడా ఈ పర్యావరణ కాపాడాల్సిన బాధ్యత యువత పైన ఉంది. కాబట్టి గ్రామాలలో అవగాహన పూర్తిగా రావాలి. రక్తదానం చేయడం వల్ల రక్తదాతలకు కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే మన బాడీలో ఉన్న రక్తం కూడా ప్యూర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది యువతలో కానీ గ్రామీణ స్థాయిలో కానీ రక్తదానం వేయడానికి వెనుకంజ వేస్తూ ఉన్నారు. కాబట్టి యువత ముందుగా యువత ఈ యొక్క కార్యక్రమంలో ముందుండాలి. ఆయా గ్రామాలలో రక్తదానం చేయాలని చెప్పి ఆహ్వానం కల్పించి రాబో రోజులలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ముందుండి స్వచ్ఛందంగా వచ్చి ఎక్కడ రక్తదాన శిబిరం చేస్తే అక్కడికి వచ్చేసి మేము ఇస్తామని చెప్పేసి స్వచ్ఛందంగా వచ్చి తాము రక్తం ఇచ్చుకుంటూ ఇతరులను కూడా తీసుకొచ్చి ఒక రక్తదాన కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని కోరుకుంటూ ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని, మైసిగండి మైసమ్మ తల్లి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని, ప్రజలందరిపైన ఉండాలని, ఈ యొక్క నియోజకవర్గంతో రాష్ట్రం కూడా మంచిగా ఉండాలని అమ్మ అమ్మవారిని కోరుకుంటూ మరొక్కసారి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మిత్రులకు, సోదరులకు, కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, సోదరులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.